అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. వాతావరణం కాస్త చల్లబడి దానికి తోడు సన్న చినుకు కూడా ప్రారంభమైతే మన ఆలోచనలన్నీ ఒకవైపే పరిగెడతాయి. ఎక్కడికి అనంటే వేడివేడి పకోడీ మీదకి కానీ, లేదా అప్పుడే చక్కగా నూనెలోంచి స్నానం చేసి పొగలు గక్కుతూ బయటకు వచ్చిన పచ్చిమిర్చి బజ్జీ మీదకి కానీ మన ఆలోచనలు పరిగెడతాయి. ఇలాంటి సందర్భంలోనే చక్కగా స్నేహితులతో ముచ్చటిస్తూ ఉన్నారు చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు. ఆ సమయంలో అక్కడున్న స్నేహితుల్లో ఒకరు చిలకమర్తి వారిని పకోడీ మీద ఆసువుగా పద్యాలు చెప్పమని అడిగారు. ఆ సందర్భంలో చిలకమర్తి వారు చెప్పిన పకోడీ పద్యాలను ఇప్పుడు తెలుసుకుందాం. పద్యాలు వింటూ ఉంటే పకోడీ తింటున్న ఆనందం కలుగుతుంది. పద్యాలు పూర్తయిన వెంటనే ఖచ్చితంగా పకోడీ తినాలి అని అనిపిస్తుంది కూడా. పద్యాలు ఏమిటంటే, మొదటి పద్యం: వనితల పలుకుల ఎందున అనిమిష లోకమున నున్నదమృతమటంచున్ జనులనుటె గాని లేదట కనుగొన నీయందమృతము కలదు పకోడీ అని మొదటి పద్యం చెప్పారట ఆసువుగా. వనితల పలుకుల ఎందున, లోకమంతా కూడా అమృతం అంటే ఎక్కడో ఉంది ఎక్కడో ఉంది అని చెప్తోంది. జనులందరూ ఇలాగే చెప్తున్నారు. ఎలా చెప్తున్నారు? వనితల పలుకుల ఎందున, స్త్రీల మాటల యందు అమృతం దాగి ఉంది అని అంటున్నారు. అందుకే కాంతా సమ్మితతయా ఉపదేశయుజే అని అన్నారు. కావ్యం ఎలాంటిది అంటే కాంతలాగా చక్కగా మధురంగా ఏమి చెప్పాలనుకుంటుందో అది చెప్పి అవతల వారు కాదు అని అనలేని విధంగా మాట్లాడగలిగే సంభాషణ చాతుర్యం వనితలకి ఉంటుంది, కాంతలకి ఉంటుంది అంటారు. వేదం ఏదైనా మనకి చెప్తే అది కఠినంగా ఉంటుంది. సత్యం వద, ధర్మం చర, సత్యాన్నే మాట్లాడు, ధర్మాన్నే ఆచరించు అని ఇలా మనకి ఆజ్ఞ చేసినట్లుగా ఉంటుంది వేదం. పురాణాలైతే కొంచెం మిత్రునిలాగా మనకి కాస్త ఇలా చేస్తే ఇలా అవుతుంది, ఇలా అవుతుంది అని చెప్పి మిత్రునిలాగా ఉపదేశం చేసినట్లుగా ఉంటాయి పురాణాలు. కానీ అదే మాటలు కావ్యం ద్వారా చెప్తేట హృదయంలో ఉండిపోయి అలా ఖచ్చితంగా దాన్ని మనం ఆచరణలో పెట్టాలి అని అనిపించే విధంగా ఉంటుంది. ఎలా అయితే కాంత మాట్లాడితే కాదు అని అనలేమో అలా అని. అందువలన అమృతం వనితల పలుకులలో ఉంది అని చాలా మంది అంటూ ఉంటారు. అబ్బే అదేమీ కాదు. అలాగే ఇంకొంతమంది ఏమంటున్నారు, అనిమిష లోకముననున్నది అమృతమటంచున్. అనిమిషులు అంటే దేవతలు, దేవలోకంలో ఉంది అమృతము అని మరికొంతమంది చెప్తున్నారు. వారికి ఏమీ తెలీదు. వారు గనక ఒకసారి నీ రుచి గనక చూస్తే అప్పుడు అర్థమవుతుంది. ఏమని అంటే అమృతం అక్కడ ఇక్కడ ఎక్కడా లేదు, కనుగొన నీయందమృతము కలదు పకోడీ అని.
ఎక్కడికి ఇక్కడికి పరిగెత్తక్కర్లేదు, సరిగ్గా చూస్తే పకోడీలోనే ఎంతో అమృతం దాగి ఉంది అనే విషయం తెలుస్తుంది. వనితల పలుకుల్లోనూ అమృతం లేదు, దేవలోకంలోనూ అమృతం లేదు, నీలోనే ఉంది అమృతము అని అన్నారు చిలకమర్తి వారు. రెండవ పద్యం. ఎందుకు పరమాన్నంబులు ఎందుకు పలు పిండి వంటలెల్లనహా, నీ ముందర దిగదుడుపునకని అందును సందియము కలుగదరయ పకోడీ అని రెండో పద్యాన్ని చెప్పారు చిలకమర్తి వారు. ఎందుకు పరమాన్నంబులు, ఒక చోట కనుక మనకి పకోడీ లభిస్తూ ఉంటే ఇంకెక్కడో మనకి పరమాన్నం లభిస్తూ ఉన్నా, ఇంకెక్కడో పలు పిండి వంటలు లభిస్తూ ఉన్నా సరే వాటన్నిటినీ పక్కన పెట్టి పకోడీనే తినాలి అని అనిపిస్తుంది అని అంటున్నారు చిలకమర్తి వారు. కాకపోతే మనం ఇక్కడ గుర్తించుకోవాల్సిన విషయం ఏంటంటే కండిషన్స్ అప్లై అండి. అందరూ చేస్తే పకోడీ బాగుంటుందని చెప్పలేం. చేసేవారు చేసే విధంగా చేసి పెడితే ఇంకేమీ కాకుండా కూర్చుని మనమే చేసిన పకోడీలన్నీ కూడా లాగించేయగలుగుతాం. ఇది మనందరికీ అనుభవంలో కూడా ఉండుంటుంది. అంటే రుచికరమైన పకోడీ ఎలా ఉంటుందో, పకోడీ రుచి చెడిపోతే ఎలా ఉంటుందో కూడా మనందరం తెలిసిన వాళ్ళమే కదా. అందువలన అలా వేడి వేడి రుచికరమైన పకోడీ ఓ పక్కన ఉంటే పరమాన్నం ఎందుకు, పలు వంటకాలు పిండి వంటకాలు మిగిలినవన్నీ కూడా ఎందుకు, అవన్నీ నీ ముందు దిగదుడిపే, నీ ముందు దిష్టి తీయడానికి పనికొస్తాయి అని చెప్తున్నారు ఈ పద్యంలో చిలకమర్తి వారు. తరువాతి పద్యం మూడో పద్యం ఏమిటి అంటే, ఆ కమ్మదనము ఆ రుచి, ఆ కమ్మదనము నా రుచి, ఆ కరకర ఆ ఘుమఘుమ, ఆ పొంకములా రాకలు పోకలు వడుపులు నీకే తగునెందు లేవు నిజము పకోడీ అని మూడో పద్యంలో ఇలా చెప్తున్నారు. ఏమంటున్నారు? ఆ కమ్మదనము, పకోడీ హాట్ అని అంటాం మనం, కారం అని అంటాం, కానీ అంత కారంగా ఉండదు, కమ్మగానే ఉంటుంది. ఆ కమ్మదనము అలా అని పూర్తిగా చప్పగా ఉంటుందా అంటే లేదు, మధ్య మధ్యలో మనకి పచ్చిమిర్చి తగులుతూ మంచి కారము అనేటువంటి ఒక రుచిని అందిస్తుంది. అదే సమయంలో నోరు మండిపోయి అమ్మో మంచినీళ్లు తాగేయాలి అనేంత అవసరాన్ని కూడా అది రానివ్వదు. అందువలన దాని రుచి కమ్మదనము అని చెప్తున్నారు చిలకమర్తి వారు. ఆ కమ్మదనము ఆ రుచి ఆ కరకర, పకోడీ కరకరలాడుతూ ఉంటేనే బాగుంటుంది, మెత్తగా ఉంటే బాగుండదు. ఇప్పుడు మనం చెప్పుకునే పకోడీ అంతా కూడా ఉల్లి పకోడీ అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ కమ్మదనము ఆ రుచి ఆ కరకర. ఎందుకండి ఉల్లి పకోడీనే ఎందుకు అని అంటున్నాము అంటే, ఇంకొక రకం పకోడీ దాని పేరే మెత్తని పకోడీ, అది ఎందుకు కరకరలాడుతుంది? కాబట్టి ఆ కమ్మదనము ఆ రుచి ఆ కరకర ఆ ఘుమ ఘుమ.
పకోడీ వేస్తూ ఉంటే వచ్చేటువంటి వాసన, ఆ ఘుమ ఘుమ, ఆ పొంకములు. ఆ పొంకము, పొంకము అంటే పొందిక. చక్కగా అంటే విడివిడిగా విడివిడిగా ఒక్కొక్క రేకు ఒక్కొక్క ఉల్లి రేకుతో రాదు కదా మనకి, మూడు నాలుగు కలిపి వస్తాయి కదా కరకరలాడుతూ చేతికి. అలా ఆ పొంకముల రాకలు పోకలు, రావడము పోవడము. ఎక్కడికి రావడం అండి, ఎక్కడికి పోవడము అని అంటే మనమే ఊహ చేసుకోవాలంతే. అంటే పిండి కలిపిన తర్వాత అది నూనెలోకి వచ్చేటప్పుడు ఎలా ఉంది, వేగిన తర్వాత అది బయటకు వచ్చేటప్పుడు ఎలా ఉంది. ఆ రాకలు పోకలు వడుపులు ఇవన్నీ కూడా నీకే తగు. అసలు వీటన్నిటి గురించి మాట్లాడుకోవాలి అంటే నీ గురించే మాట్లాడుకోవాలి. నీకే తగు నెందులేవు, ఇంకెక్కడా కూడా ఇలాంటి కమ్మదనము, ఇలాంటి గొప్ప రుచి, ఇలాంటి కరకరలాడేటువంటి లక్షణము, ఇలాంటి ఘుమఘుమలు ఇంకెక్కడా రావు కదా. నిజము పకోడీ. ఇది నేనేమి అతిశయోక్తితో అంటున్న మాటలు కాదు, నిజము. ఇదంతా స్వభావోక్తి. స్వభావోక్తి అంటే ఉన్నది ఉన్నట్లుగా చెప్పేదాన్ని స్వభావోక్తి అలంకారం అంటారు. కాబట్టి ఈ మాటలన్నీ నిజమే సుమా అని చెప్తున్నారు చిలకమర్తి వారు. ఆ తరువాతి పద్యంలో నాలుగవ పద్యం, నీ కరకరనాదంబులు మా కర్ణామృతము, నీదు మహితాకృతియే మా కనుల చందమామగా నే కొనియాడెదను సుమ్ము నిన్ను పకోడీ అని అంటున్నారు ఈ పద్యంలో. నీ కరకరనాదంబులు, ఆయనకి ఆ కరకరలాడేటువంటి తత్వం బాగా ఇష్టం అనుకుంటా. అందువల్ల ముందు పద్యంలో ఆ కరకర అని చెప్పినా కూడా మళ్ళీ ఇంకోసారి అదే లక్షణాన్ని ప్రారంభిస్తూ ఈ పద్యంలో చెప్తున్నారు. ఏమని? నీ కరకరనాదంబులు, కరకరలాడేటువంటి ఆ శబ్దం ఉంది చూసావా, ఆ శబ్దము మా కర్ణామృతము, మా కర్ణములకు మా చెవులకు అమృతం లాంటిది. కాకపోతే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి, ఏం గుర్తుపెట్టుకోవాలి అంటే ఎవరో నములుతూ ఉంటే పకోడీ వచ్చే కరకర ధ్వనులు మనకు అమృతంలా ఉండవు మన చెవులకి. ఎందుకనంటే మనం తినలేకపోతున్నాం కదా, బాధ అనిపిస్తుంది. అలా కాకుండా మనమే తింటూ ఉంటే ఆ కరకర అనేటువంటి శబ్దం మన చెవులకు వినిపిస్తూ ఉంటుంది, అప్పుడు అది అమృతం. అంతేగాని ఎవరో తింటూ ఉంటే వచ్చే ధ్వని అది అమృతం అవ్వదు. ఎందుకంటే మనం దాన్ని తినలేకపోతున్నామనే బాధ ఆ ధ్వనిని మనల్ని ఆస్వాదించనివ్వదు కనుక. నీ కరకరనాదంబులు మా కర్ణామృతము, నీదు మహితాకృతియే, నీ ఆకృతి అది మా కనులకు ఎలా ఉంటుందట అంటే మా కనుల చందమామగా, మా కనులకు చందమామలాగా. అంటే చందమామని చూసినప్పుడు మనకి ఎలాంటి ఆహ్లాదము మనసుకు కలుగుతుందో, ఎలా మనం ఆనందాన్ని పొందుతామో అలా నీ రూపము మా కంటికి ఆనందాన్ని కలిగిస్తుంది. ఇలాంటి లక్షణాలు కలిగినటువంటి నిన్ను నే కొనియాడెదను.
నేను నిన్ను ప్రస్తుతిస్తూ ఉన్నాను పకోడీ అని అంటున్నారు చిలకమర్తి వారు ఈ నాలుగో పద్యంలో. తరువాతి పద్యం ఐదో పద్యం ఒకంత అతిశయోక్తి అన్నమాట. ఇందాక మనం స్వభావోక్తి అని చెప్పుకున్నాం కదా, ఉన్నది ఉన్నట్లుగా చెబితే అది స్వభావోక్తి, ఉన్నదాన్ని కాస్త పెంచి చెప్తే అది అతిశయోక్తి. ఈ ఐదవ పద్యం అతిశయోక్తి లాగానే ఉంటుంది, కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. ఐదవ పద్యం ఏమిటి అంటే, ఆ రామానుజుడాగతి పోరున మూర్ఛిల్ల తెచ్చే మును సంజీవిన్ మారుతి ఎరుగడుగా కయ్యారే, మారుతి ఎరుగడు గాక అయ్యారే కలిపితే మారుతి ఎరుగడుగా కయ్యారే నినుగొనిన బ్రతుకడటవే పకోడీ. ఇది ఐదో పద్యం. ఏం చెప్తున్నారు అని అంటే, ఆ రామానుజుడు, రామ అనుజుడు, రామునికి అనుజుడు అంటే తమ్ముడు అని అర్థం. రాముని తమ్ముడు లక్ష్మణుడు, ఆ రామానుజుడు ఆ గతి ఆ విధంగా పోరున మూర్ఛిల్ల యుద్ధంలో మూర్ఛపోతే అప్పుడు తెచ్చారు. ఏం తెచ్చారు? సంజీవిని తీసుకొచ్చారు. ఎవరు ఎవరు తీసుకొచ్చారు దాన్ని అంటే మారుతి. హనుమంతుడు సంజీవిని లక్ష్మణుని కోసం, ఆయన్ని తిరిగి బ్రతికించడం కోసం తీసుకుని వచ్చాడు. అయితే ఇక్కడ చిలకమర్తి వారు ఏమంటున్నారు అంటే, పాపం మారుతి ఎరుగక సంజీవిని తీసుకొచ్చాడు, తెలియక సంజీవిని పట్టుకొచ్చేసాడు. ఏమి తెలియక అని అంటే, నీ సంగతి తెలియక అయ్యారే నినుగొనినా నిన్ను తింటే కూడా బ్రతుకడటవే పకోడి. బ్రతికి ఉండేవాడు కాదా లక్ష్మణుడు? ఖచ్చితంగా బ్రతికి ఉండేవాడు. పాపం హనుమంతునికి ఈ విషయం తెలియక ఎక్కడో సంజీవిని పర్వతం నుంచి సంజీవిని తీసుకురావడానికి ప్రయత్నం చేసి మొత్తం పర్వతాన్నంతా పెకలించి పట్టుకొచ్చాడు పాపం. అదే తెలిసి ఉంటే ఈ పకోడీని పెట్టినా కూడా లక్ష్మణుడు బ్రతికేవాడు కదా, నీ రుచి అంత గొప్పది కదా అని చిలకమర్తి వారు ఈ ఐదో పద్యంలో చెప్పినటువంటి అతిశయోక్తితో కూడిన అత్యంత సుందరమైన భావం. అయితే ఈ పకోడీ మీద వారు చెప్పినటువంటి పద్యాలు ఇంకా కొన్ని ఉన్నాయి. అయితే మనం కొన్ని పద్యాలను మాత్రం ఈ వీడియోలో తెలుసుకున్నాం. పద్యాలన్నీ విన్న తర్వాత ఖచ్చితంగా పకోడీ తినాలి అని అనిపిస్తుంది అని చెప్పాను కదా. ఒకవేళ అలా గనక తినాలనిపిస్తే బయటికి పరిగెత్తకండి, వంటింట్లోకి పరిగెత్తండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.